చైనా పరిశోధక నౌక తమ దేశానికి వస్తున్నట్టు మాల్దీవుల ప్రభుత్వం ధృవీకరించింది. మరోవైపు చైనా నౌక కదలికల్ని నిశితంగా గమనిస్తున్నట్టు భారత్ ప్రకటించింది.
చైనా పరిశోధక నౌక షియాన్ యాంగ్ హాంగ్ ఫిబ్రవరి 3 నెల మొదటి వారంలో రాజధాని మాలే తీరంలో లంగరు వేయనుంది. ఈ విషయాన్ని మాల్దీవుల ప్రభుత్వం ధృవీకరించింది. అయితే చైనా నౌక మాలే తీరంలో ఎలాంటి పరిశోధనక కార్యకలాపాలు నిర్వహించదని మాల్దీవుల ప్రభుత్వం చెప్తోంది. తాము ఎల్లప్పుడూ స్నేహపూర్వక దేశాల నౌకలకు గమ్యస్థానంగా ఉన్నామని, శాంతియుత ప్రయోజనాల కోసం పౌర సైనిక నౌకలకు ఆతిథ్యం ఇస్తూనే ఉంటామని మాల్దీవుల ప్రభుత్వం ప్రకటించింది. మిత్ర దేశాల ఓడలను స్వాగతించే శతాబ్దాల నాటి సంప్రదాయాన్ని కొనసాగిస్తామని తెలిపింది. మాల్దీవుల కొత్త అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జీకి చెందిన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ కు చైనా అనుకూల పార్టీగా పేరుంది. ఇటీవల బీజింగ్లో పర్యటించిన ముయిజ్జు మాల్దీవుల నుంచి సైన్యాన్ని వాపస్ తీసుకోవాలని భారత్ను కోరడం దుమారం రేపింది. భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు దెబ్బతిన్న వేళ చైనా నౌకకు ముయిజ్జు అనుమతిచ్చారు. చైనా పరిశోధక నౌక కదలికల్ని నిశితంగా గమనిస్తున్నట్లు భారత నేవీ అధికారులు ఇప్పటికే వెల్లడించారు. గతంలో ఇదే తరహా నౌకలు శ్రీలంక తీరంలో కార్యకలాపాలు నిర్వహించడంపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది.